సోషల్ మీడియా పుణ్యమా అని చాలా మంది సినిమాల్లో అవకాశాలు అందుకుంటున్నారు. ఇక వారానికి ఒకరు ఇన్స్టాగ్రామ్ లో పాపులర్ అవుతున్నారు. ట్రెండింగ్ అంటూ చాలా మంది రకరకాల వీడియోలు చేస్తున్నారు. అయితే ఈ మధ్య ఈ అమ్మడు ఎక్కువగా ఇన్స్టాలో పాపులర్ అవుతుంది. ఆమె పేరే shree naval kishori. ఈ చిన్నదాని వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇన్స్టాగ్రామ్ వాడకం రోజు రోజుకి పెరుగుతుంది. టిక్ టాక్ ని బ్యాన్ చేసిన తర్వాత మన దేశంలో ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ లో వాడుతున్నారు కుర్రకారులు. ఇన్స్టా రీల్స్ తో చాలా మంది ఫేమస్ అవుతున్నారు. కొంతమంది తమ అందాలతో కుర్రకారులకు వలవేస్తుంటే మరికొంతమంది తమలోని టాలెంట్ ను బయట పెడుతూ అభిమానులను సొంతం చేసుకుంటున్నారు. సోషల్ మీడియా పుణ్యమా అని చాలా మంది సినిమాల్లో అవకాశాలు కూడా అందుకుంటున్నారు. ఇక వారానికి ఒకరు ఇన్స్టాగ్రామ్ లో పాపులర్ అవుతున్నారు. ట్రెండింగ్ అంటూ చాలా మంది రకరకాల వీడియోలు చేస్తున్నారు. అయితే ఈ మధ్య ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ లో ఈ అమ్మాయి పాపులర్ అవుతుంది. ఆమె పేరే shree naval kishori. ఈ చిన్నదాని వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వైరల్ అవుతూనే ఉన్నాయి. ఎలాంటి అందాలు ఆరబోయకుండా వీడియోలు చేస్తూ ఫ్యాన్స్ ను పెంచుకుంది ఈ చిన్నది. తక్కువ సమయంలోనే ఈ అమ్మడు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ను సొంతం చేసుకుంది. ఇప్పటి జనరేషన్ అమ్మాయిలకు పూర్తిగా భిన్నంగా ఆమె వీడియోలు ఉంటాయి. చాలా సాంప్రదాయంగా కనిపిస్తూ వీడియోలు చేస్తూ ఉంటారు. ఆమె అరాకొర డ్రెస్సులు వేసుకుని అందాల ఆరబోస్తూ పిచ్చి పిచ్చి సాంగ్స్ వీడియోలు చేయకుండా shree naval kishori ఫేమస్ అయింది. నిలువ నామాలు కీర్తనలతో రీల్స్ వీడియోస్ ఆకట్టుకుంటుంది. ఇన్స్టాలో ఎంతమంది హాట్ బ్యూటీస్ ఉన్నా కూడా కుర్రాళ్ళు ఈ అమ్మాయిని తమ క్రష్ గా చెప్పుకుంటున్నారు. క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో అభిమానులు సొంతం చేసుకున్నారు. ఈమె తన మేకప్, తన డ్రెస్సింగ్ తో శ్రీ నవల్ యూత్ ని అట్రాక్ట్ చేస్తున్నారు. సాధారణ కుటుంబంలో పుట్టిన ఈ అమ్మడు ఇప్పుడు ఒక్కసారిగా స్టార్ గా మారిపోయారు. చాలా మంది ఈమె వీడియోలు చూసి ఆమె గురించి సోషల్ మీడియాలో గాలిస్తున్నారు. ఈమె రూపం మాత్రమే కాదు, రీల్స్ చేసే డివోషనల్ సాంగ్స్ కూడా ఎక్కువ మంది యూత్ ని ఆకట్టుకుంటున్నారు. ఇక మిగిలిన అమ్మాయిలు కూడా అలా మేకప్ వేసుకుని వీడియోలు కాపీ చేస్తున్నారు. శ్రీ నవల్ కిషోరికి దేశవ్యాప్తంగా మంచి ఫ్యాన్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ లో ఈ చిన్నదానికి 2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే ఆమె పేరు మీద 100కు పైగా ఫ్యాన్ పేజీలు కూడా ఉన్నాయి. మరి అమ్మడు ఎక్కడి వరకు వెళ్తుందో వేచి చూడాలి. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.